పలానా అతను నా స్నేహితుడని చెప్పుకునేంత క్యారెక్టర్ మీలో ఎవరైనా సంపాదించారా? అర్థమవుతుందా? అప్పుడప్పుడు రోగాలు రావాలి, రాకపోయినా మళ్ళీ మనం ఆగం. మనం ఆగుతామా? ఆడవాళ్ళు కాళ్ళ పట్టీలకి గజ్జులేస్తారు, నడుస్తున్న ప్రతి అడుగులను చిక్ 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 అడుగడుగు సౌండ్ వినపడద్ది. ఇక మగాడైతే గుండి తీసేస్తాడు, గుండి తీసేస్తాడు. ఇక్కడేమి బలం ఏమి ఉండదో, సొక్కా మాత్రం పైకి లేపుతాడు ఇట్ట. ఏంట్రా ఆ లోపలేదో సన్నది ఇది ఒకటి ఉంటుంది, బంగారపు తాడు, అది కనపడాలని. అర్థమవుతుందా? అంటే మనం ఆగం, కొన్ని కొన్ని మనకు అవసరం. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి? వెనక్కి తిరిగి చూడకూడదు. నీ స్నేహం దేవునితో ఉండాలి. చూడండి, యోబు ఎంత అద్భుతమైన స్నేహం చేశాడనంటే చివరికి భార్య కూడా శ్రమలో, అమ్మ వినండి, భక్తి అంటే ఎంత గొప్పదనంటే భార్య కూడా భర్త యొక్క బాధను చూడలేక ఏమండి అంది. ఏమమ్మాయి అన్నాడు. ఇదిగో దేవుణ్ణి దూషించరాదు అంటే ఏమవుతుంది? ఆయన్ని తిడితే చాలు నీకు సావు వస్తుంది. నువ్వు ఆయన్ని తిట్టకపోవటం మూలంగా ఇంకా బ్రతుకున్నావు అని ఆమెకు అర్థమైపోయింది. యోబు భార్యకి అర్థమైంది ఏంటో తెలుసు అక్కడ, ఇంత జరిగినా నా భర్త దేవుణ్ణి ఒక్క మాట అనట్లా, అందుకని ఇంకా బ్రతుకున్నాడు. దేవుణ్ణి కనుక ఒక్క మాట అన్నాడా మా ఆయన ఖచ్చితంగా చస్తాడు అని ఆవిడకి నిర్ధా నిర్ధారణ అయింది. ఎందుకు? భర్త చావాలని కాదు, ఆ భర్త బాధను చూడలేక. ఏమండి, దేవుణ్ణి దూషించరాదు, దూషించరాదు, దూషించి అంటే దాని అర్థం ఏమిటి? చావరాదు, ఎంతకాలం పడతావు ఈ బాధ, నిన్ను చూడలేక నేను చస్తున్నా అంది. అప్పుడేమన్నాడు? ఏమన్నాడు? ఏమన్నాడు? మూర్ఖురాలు వలె మాట్లాడబాకు, మేలు అనుభవించుటయే కానీ కీడు అనుభవించుట తగదా. గుర్తుపెట్టుకో, నువ్వు దేవుణ్ణి నమ్మావు, దేవునితో స్నేహం చేస్తున్నావు. అప్పుడప్పుడు ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, అప్పుడప్పుడు శారీరక బలహీనతలు వస్తాయి. మూడు సంవత్సరాలు అన్నం తినని దాని మీద నాకు మొత్తానికి ఏం జరిగిందో తేడా నాకు తెలియదు. గత నెలలో నాకు ఎండోస్కోపీ చేశారు, బాగా తేడా వచ్చింది హెల్త్. ఆ కె ఆ కెమెరాలు పంపిస్తారు కదా, పైపు ఇదే గొట్టం ఉంటుంది కదా, ప్రేగు ఆరు అంగుళాలు పూర్తిగా పాడైందంట. అవి కెమెరాల్లో ఫొటోస్ తీసి మొత్తం ప్రేగంతా ఎలాగైపోయిందని అంటే, నీళ్ళల్లో గనక మనం నాముగడ్డం ఉబ్బిపోయి పాడైపోయింది కనపడదు చూసారా, అలాగుంది నా ప్రేగు.
ఇప్పుడు ఈ సంగతి కనుక వేరే వాళ్ళు ఎవరన్నా అనుకోండి, ఇక దాని గురించి దిగులు పెట్టేసుకుని ఇంటి దగ్గర అని ఏడవటం మొదలు పెడతారు. ఒక్కరోజు కూడా నేను ఇంటి దగ్గర కూర్చోాలి. నా దేవుడు నాకు ఇచ్చిన పని చేస్తూనే ఉన్నా, నా ప్రభు కోసం బ్రతుకుతూనే ఉన్నా, నా దేవుని సేవ చేస్తూనే ఉన్నా, భయం అనేది నా తలలోని వెంట్రుకకు కూడా రాకుండా దేవుడు కృప చూపాడు. ఎస్, భయం అనేది లేదు. ఇప్పుడు దాదాపు ఒక ఒక నెల రోజుల లోపు అవుతుంది. ప్రతిరోజు కాస్తంత ఉదయం పూట ఒక పెసరట్టు కానీ లేకపోతే ఒకటో రెండో ఇడ్లీలు కానీ తింటున్నా, టిఫిన్ చేస్తున్నా. ఒక పూట టిఫిన్ చేస్తున్నా, రెండు పూటలు అన్నం తింటున్నాను అనుకోబాకండి, అన్నం తింటలే, ఒక్క పూట టిఫిన్ చేస్తున్నా, మిగతా ఫ్రూట్స్ తీసుకుంటున్నా. మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు, మన స్నేహం దేవునితో ఉన్నప్పుడు, మన శరీరానికి బలహీనత వచ్చినప్పుడు మనల్ని మన బాధ్యత ఆయన తీసుకుంటాడు. మన బాధ్యత ఎవరు తీసుకుంటారు? దేవుడు తీసుకుంటాడు. నువ్వెవరి చేతుల్లో ఉన్నావు? దేవుని చేతుల్లో ఉన్నావు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడు? నేను ఏర్పరచుకున్న యాకోబు, నా సేవకుడైన ఇశ్రాయేలు, మరి ప్రాముఖ్యంగా నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా. దేవుడు ఇంత ఇంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ఈ రోజున నిన్ను నా స్నేహితుడని దేవుడు పిలిచేలాగా నీ నీ భక్తి జీవితం ఉన్నదా నాయన, అమ్మ ఉన్నదా? నేను ఒక మాట చెప్తాను వినండి. ఇక్కడ మీరు ఆస్తిపాస్తులు సంపాదించుకుని ఓకే, పుట్టుకతోనే విస్తారమైన ఆస్తులతో బంగారు స్పూన్తో భోజనం చేసిన వాళ్ళు కాదు. కానీ మీకు మీకు జన్మనిచ్చిన వారికన్నా మీ జీవితాలు చాలా గొప్పగానే ఉన్నాయి ఇప్పుడు, అవునా కదా? ఇప్పుడు ఏమి నమ్మాలి మీరు? ఇప్పుడు తాత్కాలికంగా శ్రమలో ఉన్నామేమో, కానీ దేవుడు మళ్ళా తిరిగి రెండింతల ఆశీర్వాదం మాకు ఇస్తాడనే నమ్మకంతో మీరు బ్రతకాలి. ఎందుకంటే మీ వయసు అయిపోవాలి, సంసారం చేయలేని వాడికే యాకోబు, ఇశ్రాయేలు విను, నా సేవ నా స్నేహితుడైన అబ్రహాము సంతానం వినండి. రమారమి నూరేండ్ల వయస్సులో అతడు విశ్వాసమందు బలహీనుడు కాలేదు. ఆ వయసులో కూడా విశ్వాసం ఉంచాడు. నేను ఇస్తానన్నాను, అతను నమ్మాడు. మరి ఈ రోజున మీరు కూడా నమ్ముతారా లేదా అని ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాడు. మీకు ఇల్లు లేదా? ఆయన ఇల్లు ఇస్తాడు. సరైన రాబడి లేదా? నీ రాబడిని పెంచుతాడు. నిన్ను పరీక్షిస్తున్నాడంతే తప్ప నిన్ను రోడ్డు మీద విసిరి పడవేయలేదు. నిన్ను పరీక్షిస్తున్నాడు. నీకు పిల్లలు పుట్టడం ఆలస్యమైందా? నిన్ను పరీక్షిస్తున్నాడు.
నువ్వు వచ్చావా ఆయన నిన్ను తన ఆశీర్వాదాలతో నింపేస్తాడు.
ఆశీర్వాదాలు ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ఇదిగో ఈ ఈ గులాబీ చీర కట్టుకున్న అమ్మాయి పిల్లలు లేక ఎంతకాలం ఏడుస్తూ వచ్చిందండి.
గులాబీ చీర ఎంతకాలం ఏడుస్తూ వచ్చిందండి.
ఈ గులాబీ చీర కట్టుకున్న అమ్మాయి, నీ పేరు నువ్వేనా?
గులాబీ చీర నీ పేరు నువ్వేనా?
బిడ్డలు లేక ఎంత ఏడుస్తూ వచ్చింది.
బిడ్డలేక ఎంత ఏడుస్తూ వచ్చింది.
ఏడిపే ఆ ముఖంలో నవ్వుండేది కాదు.
ఏడిపే ఆ ముఖంలో నవ్వుండేది కాదు.
ఈ రోజున ఆ కడుపు పండించి ఆ నోటిని దేవుడు నవ్వుతో నింపలేదా?
ఈ రోజున ఆ కడుపు పండించి ఆ నోటిని దేవుడు నవ్వుతో నింపలేదా?
కమ్మని చక్కని కొడుకునిచ్చాడండి. వాడు ఎంత బొద్దుకుంటాడో పిల్లాడు.
పిల్లాడు.
నిన్న ఒక మొన్న మొన్న వారంలో ఒక ఆమె కాకినాడలో వచ్చారు.
నిన్న ఒక వారంలో ఒక కాకినాడలో వచ్చారు
మన స్వాతి గారి వాళ్ళ దగ్గర బంధువులు.
మన గారి వాళ్ళ దగ్గర బంధువులు.
ఆవిడంటుంది, పాస్టర్ గారు
పాస్టర్ గారు
మా కోడలో కూతురు మొత్తానికి ఎవరో చెప్తుందామి, పిల్లలు లేకపోతే స్వాతి వాళ్ళు పంపించారండి, తీసుకొచ్చారు.
చెప్తుందాన్ని స్వాతి వాళ్ళు పంపించారండి, తీసుకొచ్చారు.
ఇదిగో మా మా అబ్బాయి మా అమ్మాయి కొడుకునో కూతురునో కన్నదండి అని సాక్ష్యం చెప్తుంది వచ్చి కాకినాడలో. ఎన్ని మందులు వాడారండి, ఎంత డబ్బు ఖర్చు పెట్టారండి.
పెట్టారండి,
ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తే పుట్టేస్తారా?
పుట్టేస్తారా?
ఆహా, దేవుని కృపలేంది బిడ్డలు పుట్టరు. అంటే దేవుడు ఎవరిని విడిచిపెట్టడండి, ఎవరిని విడిచిపెట్టడు. మీకు ఒక విషయం తెలుసా? సేవకుడనైన నేను దాదాపు నాలుగు సంవత్సరాల పాటు తిరగడానికి వాహనం లేక, ఏం చేయాలో అర్థం కాక ఈకోలో తిరుగుతుంటే నా తోటి సేవకులు నన్ను ఎంత హేళన చేశారో మీకు తెలియదు. అయిపోయిందిరా, మీకు ఎదురుగా అయ్యగారు వందనాలు అంటారు, పాస్టర్లు అంత దుర్మార్గులు బయట ఎక్కడా ఉండరు. ఆడి పని అయిపోయిందండి. ఆడు ఎంత పొంగాడండి, ఆడి పని అయిపోయిందండి. ఎవరు? kreesthu rayabari. ఎదురుగానే అయ్యగారు, అబ్బా నీ సాక్ష్యం ఎంత గొప్పది అయ్యగారు అంటారు. ఎదురుగా వచ్చి సాటుని అంటారు, ఆడి పని అయిపోయింది, ఆడు ఈడే అంటే అన్నారులే, ఓర్చుకున్నాం. నా ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు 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 ఎదుగు అక్కడ ఉన్న కుమారుడు మీరందరూ ఇచ్చినటువంటి కానుకలతో వాహనం తీసుకునేటప్పుడు ఆటోమేటిక్ గేరు బండి తీసుకుంటే మంచిదన్నారు అందరూ. అది లీటర్కి రెండు కిలోమీటర్లు తక్కువ వస్తుంది అన్నారని, అమ్మో ఒక ట్యాంకు ఆయిల్ కొట్టిస్తే రెండు వందల కిలోమీటర్లు తగ్గిపోతుందా, వంద కిలోమీటర్లు తగ్గిపోతుందా అని గేరు బండి తీసుకున్నాను నేను. పదిహేడు వేలు కట్టాలి నెలకి అని అంటే అమ్మో అంత డబ్బులు ఎక్కడ తెచ్చి కట్టగలను అని భయపడుతూ భయపడుతూ ఐదు సంవత్సరాలు ఇన్స్టాల్మెంట్ పెట్టి తీసుకున్నాను. ఈరోజు అట్లాగే ఉన్నామా? లేము. స్థితిని మార్చాడు దేవుడు, పరిస్థితిని మార్చాడు దేవుడు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ప్రతిదానికి సమయం ఉంది. కానీ నువ్వు దేవుని స్నేహాన్ని మాత్రం విడిచిపెట్టొద్దు. దేవునితో స్నేహం విడిచిపెట్టొద్దు.
నీవెప్పుడైతే దేవునితో స్నేహం చేస్తావో నీ స్నేహం నీ ఉన్నంత కాలమే కాదు, నీవు చనిపోయిన తర్వాత నీ బిడ్డలకు కూడా దేవుని సహాయం అందుద్ది, నువ్వు దేవునితో సహవాసం చేస్తే. ఇప్పుడు అదేగా మీకు తెలుసా, అబ్రహాము అనేవాడు యాకోబుకు తెలీదు. మా తాత దేవుని భక్తుడు అనే సంగతి తెలుసు, కానీ తాత ఎట్లా ఉంటాడో యాకోబుకు తెలీదు. గుర్తుపెట్టుకోండి, యాకోబుకు తెలీదు. కానీ మీకు తెలుసా, దేవుడికి తెలుసు. దేవుడు అంటున్నాడు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా అని పేరు పెట్టి మరీ పిలుస్తూ ఉన్నాడు. అందుకనే యాకోబుతో కూడా అంటాడు, చూడు నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుణ్ణి, మీ అమ్మ మీ నాన్న లేరని బాధపడుతున్నావా? ఒంటరిగా ఉన్నానని భయపడుతున్నావా? ఎందుకు నువ్వు ఏడు బాధపడుతున్నావు? నేను నీకు తోడై ఉంటాను, నీవు వెళ్ళు ప్రతి స్థలానికి నేను వస్తాను, నిన్ను దీవించు వరకు నేను నిన్ను విడిచిపెట్టను. అబ్బా, ఎంత చక్కని మాట. కారణం కేవలం స్నేహమే. అందుకని స్నేహము చేసేటప్పుడు నీ స్నేహము దేవునితో కనుక బలంగా ఉంటే దేవుడు నీతో సేవకుడి ద్వారా మాట్లాడటమే కాదు, ఈ బైబిల్లో ఉన్న వాక్యం ద్వారా మాట్లాడటమే కాదు, ఆయన నీతో కలలోనూ మాట్లాడతాడు, నీతో స్వప్నంలోనూ మాట్లాడతాడు, నీతో స్వరమిచ్చి మాట్లాడతాడు. నీకు ఇంకో విషయం తెలుసా, ముఖాముఖిగా మాట్లాడతాడు. ఇంకా ఆ లెవెల్కి రాలా భక్తి, మన భక్తి ఆ స్థాయికి రాలా. ఎక్కడ వరకు వచ్చిందనంటే సేవకుడి ద్వారా మాట్లాడతాడు, బైబిల్ ద్వారా మాట్లాడతాడు. అంటే బైబిల్ చదువుకున్న వాడికి మాత్రమే అర్థమవుతుంది, అంటే చదువుకోగలుగుతాడు. లేదా వింటే ఎవరు జూ కూడు గుర్తుపెట్టుకో, వాడిని విడిచిపెడతాడా దేవుడు? నేరుగా స్వరమిచ్చి అప్పుడు మాట్లాడేది ఎలా ఉంటుందో తెలుసా? కలలో మాట్లాడతాడు, స్వప్నంలో మాట్లాడతాడు, దర్శనంలో మాట్లాడతాడు. భక్తిని నిలబెట్టుకుంటే, దేవునితో స్నేహం చేస్తే, మీరు గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎంత అద్భుతంగా మాట్లాడతాడని అంటే నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుదాం. నిర్గమకాండము ముప్పై మూడు పదకొండు చూడాలి. నిర్గమ ముప్పై మూడు పదకొండు.
మనుష్యుడు తన స్నేహితు స్నేహితునితో
మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో,
మాటలాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాటలాడుచుండెను.
అది ఎట్లా మాట్లాడుతున్నాడంట?
పాట పాడినందుకు డబ్బులు తీసుకుంటున్నావు, వాక్యం చదివి తీసుకుంటాడండి, ఆమెను పాటలు పాడించి డబ్బులు తీసుకుంటున్నాడు, డిమాండ్ చేస్తున్నాడు ఇప్పుడు. Praise the Lord, hallelujah, hallelujah. ఎంత కమ్మగా ఉందమ్మా, చక్కగా ఉంది నీ స్వరం తల్లి. ఎవరు అనుకుని చూస్తున్నా ఎక్కడుందా ఎక్కడుందో చదివేవాడని. చాలా మంచిది. మనుష్యుడు మనుష్యుడు వినండి, మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ఎలా మాట్లాడాడంట?
తన స్నేహితునితో, ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
అది కల్లోనా, కలలోనా అమ్మ, స్వప్నంలోనా, దర్శనంలోనా? ఎట్లా మాట్లాడాడు? కరుణాపీఠము మధ్యలో నుండి ముఖాముఖిగా మాట్లాడాడంట దేవుడు. చప్పటకూడదు గట్టిగా. చూడండి ఎంత గొప్ప విషయం. ఒక్కరోజన్నా దేవుని స్వరం విన్నోళ్ళు ఉన్నారు ఇక్కడ? ఒక్కరోజన్నా నే దేవుని స్వరాన్ని నేను విన్నానండి, దేవుడు నాతో మాట్లాడాడనే అనుభవం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. అది నిజమైన భక్తి. ఆ భక్తిని కాపాడుకోండి. అందుకని యేసు ప్రభు వారు ఏమంటాడు తెలుసా? నేను ఆ దేవుణ్ణి, మీరా మనుషులు, మీరు నాకు దాసులని నేను పిలవట్ల, మిమ్మల్ని నా స్నేహితులను పిలుస్తున్నాను అన్నాడు. ఆమేన్. యేసయ్య చెప్పాడండి. చూడండి ఒకసారి యోహాను సువార్త, యోహాను సువార్త, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో పద్నాలుగవ వాక్యం.
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు.
మీరు నా స్నేహితులై ఉందురు. నేను ఆజ్ఞాపించిన వాటిని మీరు చేయండి. విశ్వాసములో స్థిరంగా ఉండండి. మీరు భయపడకండి. భక్తి జీవితంలో అంతకంతకు లోతైన అనుభవాలలోనికి రండి అని చెప్పి ప్రభు అంటున్నారు. దాసుడు తన యజమానుడు చేయు దానిని ఎరుగడు. గుర్తుపెట్టుకో, నీవు దేవునితో సరైన స్నేహం చేస్తే దేవుడు నీకు ఏం చేయబోతున్నాడో అన్నీ ముందే చెప్తాడు. అలా కాకపోతే దేవుడు దేవుడుగా ఉంటాడు, నువ్వు మానవుడుగానే ఉంటావు. దేవుడు ఏం చేస్తాడో నీకు అర్థం కాదు, దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడో నీకు తెలియదు. అదే కనుక చూడండి, ఇప్పుడు పరాయి వాళ్ళకి మనం ఏం చేస్తామో తెలుస్తుందా? ఏమ్మా తెలుస్తుందా? తెలియదు. మన ఇంట్లో వాళ్ళకి మనం చెప్తామని, అరే ఈ ఈ ఈ నెల ఒక స్నేహితుడు బాగా ధనవంతుడు, కానీ వాళ్ళిద్దరికి స్నేహం కుదరదు. ఒక పేదవాడితో ధనవంతుడికి స్నేహం కుదరాలంటే గుణమే అక్కడ ముఖ్యమైంది, అవునా కాదా? ధనవంతుడు చాలా రిచ్గా ఉంటాడు కాబట్టి ధనం ఉంటుంది, అతని అలంకరణలు వేరుగా ఉంటాయి. పేదవాడు వేసే వస్త్రాలు వేరు, తొడిగే చెప్పులు వేరు, తినే తిండి వేరు, ఇదంతా చాలా దయనీయ స్థితిలో ఉంటుంది. కానీ ఈ పేదవాడి గుణము ఆ ధనవంతుడికి నచ్చితే ఇప్పుడు ఆ ధనవంతుడు ఏం చేస్తాడంటే తాను ఎక్కడుంటాడో ఈ పేదవాడిని కూడా తను అక్కడికి పిలుస్తాడు. పిలిచి ఒకరితో ఒకరు మనసు విప్పి మాట్లాడుకున్న తర్వాత ఈ పేదవాడు ఆయన ఆ ధనవంతుడితో మాట్లాడేటప్పుడు చాలా లిమిట్గా ఉన్నప్పుడు ఆ ధనవంతుడు అంటాడు, అరే మీ ఇంట్లో మీ అమ్మ మీ నాన్నకి మంచి బట్టలు లేవా? లేవు లేవు. రేపటికి మీ ఇంట్లో ఆహార పదార్థాలు ఉన్నాయా? తెచ్చుకుంటాం తెచ్చుకుంటాం, ఉంటాయి ఉంటాయి అన్నప్పుడు ఆ ధనవంతుడు ఈ మనస్సు చూసి స్నేహం చేశాడు కాబట్టి ఇక్కడ ఏముందో ఏమీ లేదో అన్నీ ఎరిగిన వాడై, తెలుసుకొనిన వాడై, శ్రీమంతుడైన దేవుడు తానే తన మహిమైశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు నేను బాగుంటాను అని దువ్విన తలే దువ్వి దువ్విన తలే దువ్వి ఊడిపోయిన జుట్టు చూసుకుని ముడేసుకుని పక్కన వేసుకొని కొప్పు పెట్టి పప్పు పెట్టి వేసుకొని కొప్పు పెట్టి పప్పు పెట్టి అవి చేసి ఈ చేసి లేని జుట్టును ముందుకు తీసి ఇక్కడ ఒక ఇది పెట్టి ఇది పంకు తీసి ఎలుక తోకెళ్ళి ఎంత ఉంటుందో జుట్టు దాన్ని ఇడదీసి వెనకమాల క్లిప్పు పెట్టి ఇది మీరు చేసేది ఇది మీరు చేసేది ఇది. ఒక్కొక్కరు ఉంటారు నెత్తి మీద జుట్టు ఉండదు, జేబులో మాత్రం మగాళ్ళకి దువ్వెన ఉంటుంది, అక్కడేం ఉండదు, అక్కడేం ఉండదు, నెత్తి మీద ఏం ఉండదు.